నమో వెంకటేశాయ. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవాలి అంటే, నెగిటివ్ ఎనర్జీ అంటే ఏంటి అసలు? చాలా చాలా ఉన్నాయి నెగిటివ్ ఎనర్జీలు. దిష్టి, కనుదిష్టి, తర్వాత చేతబళ్ళు, తర్వాత దెయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు, ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీసే. ఉంది. ఎక్కడైతే దేవుడు ఉన్నాడో అక్కడ ఇవన్నీ కూడా ఉన్నాయి. మంచితనం ఉన్న చోట చెడు కూడా ఉంది. సో అందుచేతని చెప్పి ఏంటంటే, ఈ నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు చాలా మనిషి ఎలా పాడైపోతారంటే చాలా పాడైపోతారు. అండ్ ఒకలాంటి ఇది వచ్చేస్తుంది. ఫస్ట్ థింగ్ కళ పోతుంది. ఓకే, తర్వాత హార్ట్, లివర్, కిడ్నీ అంటారు. ఎప్పుడూ కూడా ఈ నెగిటివ్ ఎనర్జీ ఎంటర్ అయినప్పుడు బాడీలోకి ఏమవుతుందంటే హార్ట్, లివర్, కిడ్నీ అంటారనమాట. ఈ కిడ్నీలు ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. కిడ్నీలు ఫెయిల్ అవుతే ఏమవుతుంది? డయాలసిస్ మీద కొన్నాళ్ళ పాటు ఉంటారు, లేదంటే అవుట్ అయిపోతారు తట్టుకోలేక. తర్వాత heart attacks early in the morning వస్తాయి. హార్ట్ అటాక్స్ ఎప్పుడైనా మీరు గమనించారా? ఎర్లీ ఇన్ the morning అది లేచి మంచినీళ్ళు అని అడిగి వాళ్ళు తెచ్చి లోపలనే patient will be out. So అదనమాట. లివర్ ఎన్లార్జ్మెంట్ అంటారు. సో లివర్ కూడా ఫంక్షన్ సరిగ్గా లేకపోతే కనుకైతే ఫస్ట్ థింగ్ అది కూడా పాడైపోతుంది లివర్ లేకపోతే, సరిగ్గా లేకపోతే కనుకైతే. Early in the morning 3 o'clock, 4 o'clock, 5 o'clock మనం సరిగ్గా నిద్ర పట్టే టైంకే హార్ట్ అటాక్ వస్తుంది. వాళ్ళు అక్కడ పక్కన లేపి మంచినీళ్ళు అంటారు, బాటిల్ పెట్టుకుంటాం, అది తీసి ఇచ్చే లోపలనే పేషెంట్స్ అవుట్ అయిపోతారు. లేకపోతే బాత్రూమ్ అంటారు, బాత్రూంలోకి వెళ్ళిపోయి పడిపోతారు. బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు లేపరు కదా పక్క వాళ్ళని, వెళ్తారు బాత్రూంలో పడిపోతారు అనమాట. సో ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీస్ అన్నమాట. మనం అలా చెప్పుకునే కనుక ఇప్పుడు కొత్త పద్ధతుల్లో కొత్త విధంగా చెప్పుకునేది నెగిటివ్ ఎనర్జీస్ అంటాం. ఉన్నాయి, లేవని చాలా మంది గొడవలు పెడతారు, కానీ ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. దిష్టి ఉంది. దిష్టికి అయితే చాలా నాపరాయి పగిలిపోతుంది అంటారు నరదిష్టికి. నిజమే, అది చాలా చాలా నిజం. సో అదొకటి ఉంది. చేతబడి కన్నా పెద్ద ఇది దిష్టి అన్నమాట, నరదిష్టి. ఒక్కొక్కళ్ళ దిష్టి తగిలింది అంటే మాత్రం మంచం మీద పడి హాస్పిటలైజ్డ్ అయ్యి ఏమైందో తర్వాత రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వస్తాయి తెలుసా. రిపోర్ట్స్ అన్నీ నార్మల్ వస్తాయి. అండ్ వాళ్ళు ఏమీ చేయలేరు. ఎన్ని చూస్తారో ఏకంగా వీళ్ళు ఎందుకు పడ్డారు, ఎంఆర్ఐ తీస్తారు, ఏమీ లేదు. సైడ్ నుంచి ఎంఆర్ఐ తీస్తారు, ఏమీ లేదు. పాపం పేషెంట్కి మాత్రం డబ్బులన్నీ ఖర్చు అయిపోతాయి. సో అలాగా ఇదవుతుంది అనమాట. నేను చూశాను, చాలా మందిని చూశాను అనమాట. ఎవరో ఉన్నారు హాస్పిటల్లో, హాస్పిటలైజ్డ్ అయ్యారని వెళ్ళినప్పుడు చూశాను వాళ్ళ ఇది, వాళ్ళ పేషెంట్ వాళ్ళ చుట్టాలన్నమాట. వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఇలాగ అయిందండి, ఎంఆర్ఐ తీస్తే ఏమీ లేదంటారు, ఏది తీసినా స్కానింగ్ చేసినా ఏమీ లేదంటారు, అన్నిటికీ ఏమీ ఉండదన్నమాట. ప్లెయిన్ రిపోర్ట్స్ వస్తాయి కానీ ఏమైందో అక్కడ డయాగ్నోస్ చేయలేకపోతారు. డయాగ్నోస్ చేయలేక ఏం చేస్తారు, వాళ్ళు చెప్పరు మనతోటి, రాంగ్ డయాగ్నోస్ ఏదో చేసేస్తారు, ఏదో మందులు ఇచ్చేస్తారు, దాంతో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయన్నమాట. సో అందుకోసం ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా చేసుకున్నారు అంటే సరే, లేదు అంటే నా దగ్గరికి వచ్చారంటే నేను క్యూర్ చేస్తాను. చాలా మంది, చాలా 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 మందిని క్యూర్ చేశాను నేను ఇవన్నీ కూడాను. సో అంచేతనేసి నా దీంట్లో చాలా మంది వస్తూ ఉంటారు, చాలా మందికి చేస్తూ ఉంటాను. సో అందుకోసం అనేసి వచ్చి చేయించుకోండి. నేను హైదరాబాద్లోనే ఉంటాను, సైనిక్ పురిలోనే ఉంటాను. ఓకే, అది నమో వెంకటేశాయ.